కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడైయుండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యము వెలుగులో ప్రతి వారు కూడా వెలిగించబడి సత్యాన్ని గ్రహించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమెన్. పిల్లలు గమనించారు, ఆయన ధనవంతుడయ్యుండి కూడా దరిద్రుడిగా వచ్చింది ఎందుకంటే నీవు నేను కూడా ధనవంతులు ఐశ్వర్యవంతులు కావాలని. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుచున్నాను. ఫ్రాన్స్ దేశంలో ఉన్నటువంటి మార్సైల్స్ ఎంతో అందమైన నగరం. ఆ నగరంలో ఎన్నో ఉద్యానవనాలు, వాటర్ ఫాంట్లు ఉన్నాయి. మరి మార్సైల్స్కు 97 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి డ్యూరెన్స్ నదికి త్రవ్వినటువంటి కాలువల ద్వారా మార్సైల్స్కు నీరు లభిస్తూ ఉన్నది. ఆ కాలువను 1837 నుంచి 1848లో అన్ని సంవత్సరాలు నిర్మించారు. ఈ కాలువ నిర్మాణానికి మరి గైజాన్ అనేటువంటి వ్యక్తి ముఖ్య కారణం అన్నమాట. గమనించాలి. అతన్ని చూచి వారందరికీ కూడా ఎంతో పిసినారిగా కనపడేవాడు. అందరూ కూడా అతన్ని పిసినారువాడు అని పిలిచేటువంటి వారు. ఎంతో నిజాయితీగా ఉండేవాడు. కానీ ఎంత డబ్బు సంపాదించినా కానీ చిరిగిన దుస్తులను ధరిస్తూ మరి చౌకగా లభించేటువంటి ఓట్లు మరి మొదలైనటువంటి ఓట్స్ ఉంటాయి కదా, ఓట్స్ ధాన్యాలతో చేసినటువంటి పదార్థాలు భుజిస్తూ ఎప్పుడు కూడా ఒంటరిగా జీవిస్తూ ఉండేటువంటి వాడు. అతను ఎన్నడూ కూడా మాంసాహారం భుజించలేదు. ఎప్పుడు వెజిటేరియన్ తప్ప నాన్ వెజ్ అనేది ఎప్పుడు కూడా ఆయన భుజించలేదంట. ఒంటరిగా జీవించేవాడంట. ఈ గైజన్ గారు మంచి బట్టలను ఎన్నడూ ధరించలేదంట. ఎప్పుడూ చిరిగిపోయిన బట్టలే. ప్రజలందరూ కూడా అతను చూసినప్పుడు మన ఊరికే పిసినారైనటువంటి గైజాన్ అని అతన్ని పిలిచేవారంట. అతడు వీధిలో వెళ్తూ ఉండగా మార్సైల్స్ లోబి అని నిక్ నేమ్తో మరి పిలిచేవారంట. లోబి, లోభత్వం కలిగిన వాడని. అయినా సరే ఎంతమంది హేళన చేసినా ఏవి పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోయేవాడు. అలాగా మరి ఆయనకి 80 సంవత్సరాల వయసు వచ్చింది. ఆయన పేరు గైజన్. ఆ గైజన్ 80 ఏళ్ల వయసు కలవాడై అతడు మరణించాడు. 1837 సంవత్సరంలో అతడు 20 లక్షలు కూడబెట్టాడు. తన వీలునామాలో మార్సైల్స్లో నీరు దొరకక తన ప్రజలు పడుచున్నటువంటి అవస్థను గమనించి డ్యూరెన్స్ నది నుంచి ఒక కాలవను తవ్వటానికి ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చును తాను భరించవలనని చెప్పి అతడు పిసినారిగా జీవించి 20 లక్షలు కూడబెట్టాడంట.
అతడు వివాహాన్ని మానేశాడు, మంచి దుస్తులు కట్టుకోవటం మానేశాడు, సరైనటువంటి ఆహారం తినటం మానేశాడు, ఏ విధమైనటువంటి సదుపాయాలు లేకుండా జీవించాడు. పైగా మార్సెల్స్లో ఉన్నటువంటి ప్రజలందరి చేత తృణీకరించబడ్డాడు. అయినా సరే తన ప్రజలందరికీ త్రాగునీటి సరఫరా చేయవలనే అనే ఉద్దేశంతో ఈ మార్సెల్స్ మరి మనుషులందరికీ, ఆ మార్సెల్స్ మనుషులందరి చేత తృణీకరించబడి, నిరాకరించబడి, అపార్థం చేసుకొనబడ్డాడు. ఆయన మార్సెల్స్లో ప్రజలందరికీ కూడా గైజాన్ త్యాగం వల్లనే నీటి సదుపాయం కలిగింది. మన ప్రభువు కూడా బుద్ధిపూర్వకంగా పేదరికం కోరుకొని జీవించాడు. గైజాన్ కంటే ఎంతో ధనవంతుడైనటువంటి మన యేసుక్రీస్తు ప్రభువారు మనలను ధనవంతులుగా చేయడానికై మన నిమిత్తం ఆయన దరిద్రుడయ్యాడు. ఆయన ప్రజలందరి చేత తృణీకరించబడ్డాడు. అయినా సరే యోహాను సువార్త 4:14 ప్రకారం ఆయన మన అతిక్రమల నిమిత్తం అప్పగించబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. రోమా 4:25. గైజాన్ ఇచ్చినటువంటి నీళ్లు త్రాగిన వాడు మరలా దప్పికొంటాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చేటువంటి నీళ్లు తాగినటువంటి వాడు ఎన్నడూ కూడా దప్పికొనడు. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు. నేను వానికిచ్చే నీళ్లు నిత్య జీవనకై వానిలో ఊరడి నూటి బొగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనం. హల్లెలూయా. ప్రియులారా, దేవుడిచ్చేటువంటి నిత్య జీవపు ఊట, పరిశుద్ధాత్మ శక్తి, దేవుని వాక్యపు వెలుగింపు, మరి ఇవన్నీ కూడా మనం పొందుకున్నప్పుడు దేవుని సన్నిధిలో ఆత్మలో వర్ధిల్లుతూ ఉంటాం. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క మాటల ద్వారా బలపరచునుగాక. ఆమేన్.